సార్, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి, థర్డ్ లాక్టేషన్లో ఉంది.
murra బ్రీడ్కి సంబంధించినది. ఓకే, మూడో ఈతలో.
ఇంకా ఎండడానికి మనకి 4-5 రోజులు టైం ఉంది.
Okay, 4 to 5 days time ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు,
అడ్డర్ చూడండి ఒకసారి. అండ్ గేదె కూడా చాలా హెవీ అండి.
Heavy size. Sir, మీ డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తారు సార్ అందాదా?
ఇది 6, 6.5 వస్తుందండి.
6. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పటాన్ చెరువు దగ్గర ఉన్నామండి. ముందుగా అయితే మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. అన్ని కూడా దేశీయ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రెగ్నెంట్ ఉన్నాయి, అట్లాగే మిల్కింగ్ ఉన్నాయి. వాటి డీటెయిల్స్ ఎంత, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనం ఇప్పుడైతే అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ కనబడుతుంది ఇప్పుడు మన ఫామ్ వచ్చేసి ఒకసారి ఫుల్ అడ్రస్ చెప్పేసి మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయో ఒకసారి చెప్పండి సార్.
ఇది పాటి గనాపూర్ విలేజ్ అండి, పటాన్చెరు మండల్,
ఓకే
గనాపూర్ విలేజ్లో ఉంది మన ఫామ్.
okay sir.
ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ 7 ఆవులు, ఒక గేదె అమ్మకానికి ఉన్నాయి.
ఓకే, 7 ఆవుల విషయానికి వస్తే ఏ బ్రీడ్కి సంబంధించిన ఆవులు సార్? 7 కూడా
7 తార్పార్కర్, రాటి, సాహివాల్ అండి.
సాహివాల్. ఓకే, 7 ఆవులు ఒక గేదె అయితే అమ్మకానికి ఉంది.
యా,
ఓకే సార్, ఇప్పుడు ఈ ఆవు డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇది తార్పార్కర్ అండి, సెకండ్ లాక్టేషను.
తార్పార్కర్. ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది?
ఇది 15 రోజులండి.
15 రోజులు. కింద దూడ ఇదే సార్?
అవునండి, ఫీమేల్ కాఫ్ అండి.
మేల్ కాఫా ఫీమేల్ కాఫా? ఫీమేల్ కాఫ్ ఉంది. ఓకే, పాల కెపాసిటీ సార్ అందాదా?
దీనిది 14 లీటర్లు అండి.
14 లీటర్లు. పూటకు వచ్చేసి 7 లీటర్ల పాలు ఇచ్చేది.
యా, 7 లీటర్ల పాలు.
ఓకే, ఇప్పుడు పాలైతే పిండి చూసుకోవచ్చా సార్ రైతులు వచ్చిన వాళ్ళు? ఎప్పుడు వచ్చింది లోడు?
ఇవాళ మార్నింగ్ వచ్చిందండి లోడు.
మార్నింగ్ వచ్చింది. ఓకే, ఇప్పుడు చూసుకోవచ్చా సార్ farmers?
సో యా, చూసుకోవచ్చండి.
చూసుకోవచ్చా?
వచ్చి మన దగ్గర వాళ్ళకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు పాలు పిండించుకుని చూసుకుని నచ్చిన తర్వాత తీసుకెళ్ళచ్చు.
చూసుకోవచ్చు. ఓకే, హౌరేక్ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 7 ఆవులు ఒక గేదె అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఆవుల్లో కూడా మనకి తపర్కర్, రాటి, సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి మొత్తం 7 ఉన్నాయి, ఒక గేదె ఉంది. గేదె విషయం కూడా అడుగుదాం. ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ ఆవు అయితే తీసుకొచ్చారు. ఇదైతే 14 లీటర్ల milk కెపాసిటీ గల ఆవు. దీని కింద దూడ ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇంకొక ఆవు తీసుకొస్తున్నారు, చూద్దాం సార్. ఇప్పుడు 7 ఆవుల్లో డెలివరీ అయిన ఎన్ని ఉన్నాయి, ప్రెగ్నెంట్తో ఎన్ని ఉన్నాయి సార్?
ఇప్పుడు 7లో 5 డెలివరీ అయిపోయినాయండి, 2 ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఓకే, 2 ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఇది రాటి అండి.
రాటి బ్రీడ్కి సంబంధించిన ఆవు.
యా, ఇది 15 రోజులండి.
ఎన్ని రోజులు అవుతుంది సార్ డెలివరీ అయ్యేది? 15 రోజులు అవుతుంది.
యా, ఇక్కడికి ఇవాళ మార్నింగ్ వచ్చాయి.
ఓకే, మార్నింగ్ వచ్చాయి. ఆడదూడ సార్ మగదూడ సార్?
ఇంకా ఇది ఆడదూడండి.
అది ఆడదూడ ఉంది దీనికి.
యా, ఇది 6 లీటర్లు అండి పర్ టైం.
ఓకే, పాల కెపాసిటీ ఎంత? 6 లీటర్లు పర్ టైం 6 లీటర్లు, అంటే రోజు మీద 12 లీటర్ పాలు ఇచ్చేది.
యా, 12 లీటర్లు పాలు ఇస్తుంది.
ఓకే, ఇక్కడైతే farmers అయితే చూసుకోవచ్చు, పాలు చూసుకొని తీసుకోవచ్చు. మనకి 7 ఆవులు ఒక గేదె అయితే ఉన్నాయి. ఇప్పుడైతే కనబడుతుంది కదా,
ఇంకా ఇవి జర్నీ చేసి వచ్చాయి, కొంచెం వీక్గా ఉన్నాయి.
జర్నీ చేసి వచ్చాయి. ఓకే ఓకే, ఈరోజు ఉదయం అయితే లోడ్ దిగింది సార్. ఎక్కడి నుంచి వచ్చాయి సార్ ఇవి? ఈ ఆవులు వచ్చేసి రాజస్థాన్.
ఇది రాజస్థాన్ నుంచి వచ్చాయండి.
మొత్తం 7 ఆవులు కూడా రాజస్థాన్ నుంచి వచ్చాయి సార్. 7 ఆవులు రాజస్థాన్ నుంచి వచ్చాయి.
అవునండి, ఈ 7 ఆవులు రాజస్థాన్ నుంచి వచ్చాయి.
7 ఆవులు కూడా మీరు చూసుకోవచ్చు. డెలివరీ అయినవి అయితే ఉన్నాయి, అట్లాగే ప్రెగ్నెంట్తో ఉన్నాయి, రెండు అయితే ఉన్నాయి. దీని కింద దూడ కూడా మీరు చూసుకోవచ్చు. రైతులు అయితే ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చు. 3 పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకైతే చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మూడో ఆవు అయితే తీసుకొస్తున్నారు. మొత్తం అయితే 7 ఆవులు ఒక గేదె అయితే అమ్మకానికి ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పటాన్ చెరువు దగ్గర ఉన్నాము.
దీని కింద దూడ కూడా ఉందండి. సార్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది రాఠీ సాహివాల్ క్రాస్ అండి.
రాటి సాహివాల్ క్రాస్ బ్రీడ్కి సంబంధించిన ఆవు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది?
ఇది 15 రోజులండి డెలివరీ అయ్యి.
ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజ ఇది?
ఇది రెండో ఈత, మేల్ కాఫ్ అండి.
రెండో ఈత. మేల్ కాఫ్ ఉంది కింద. ఓకే సార్, పాల కెపాసిటీ అందాదా?
దీని వచ్చేటప్పటికి 4.5 5 పూటకు వచ్చి 4.5 5 ఇస్తుంది.
ఓకే, పూటకు వచ్చేసి. ఓకే, చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మనం ఇక్కడ పిండుకొని చూసుకోవాలి. రైతులు స్వయంగా వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయం కూడా అడుగుతాను, మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇదైతే మనకి క్రాస్ బ్రీడ్ అని కూడా చెప్తున్నారు. సార్, రాటి సాహివాల్ క్రాసా సార్?
అవునండి.
ఓకే, చూసుకోవచ్చు. ఇవైతే ఈరోజు మార్నింగే దిగాయండి. దూడలు కూడా ఉన్నాయి దీనికి.
దూడ మాత్రం ప్యూర్ సాహివాల్ వచ్చింది.
ప్యూర్ సాహివాల్ వచ్చింది, కనబడుతుంది కదా. ఈ మూడో నెంబర్ ఆవు అయితే పూటకు వచ్చేసి 4.5 నుంచి 5 లీటర్లు పాలు ఇస్తుంది. సార్, ఇప్పుడు డెలివరీ అయిన అన్నిటికీ దూడలు ఉన్నాయా?
అన్నిటికీ దూడలు
అన్నిటికీ దూడలు ఉన్నాయి. ఓకే, డెలివరీ అయిన అన్నిటికైతే దూడలు ఉన్నాయి. అట్లాగే రెండైతే ప్రెగ్నెంట్తో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఫోర్త్ నెంబర్ ఆవు అండి ఇది, ఫోర్త్ నెంబర్ కావు ఇది. సార్ సాహివాల్, ఓకే, సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవు ఇది, చూసుకోవచ్చు మీరు.
సాహివాల్ ప్యూర్ అండి.
దీని కింద దూడ. సార్, ఎన్ని రోజులు అవుతుంది సార్ డెలివరీ ఇది?
ఇది 20 డేస్ అయిందండి డెలివరీ అయ్యి.
20 డేస్ డెలివరీ అయ్యి. ఓకే, దూడ ఆడదా మోదా సార్ కింద?
ఇది మేల్ కాఫ్ అండి.
మేల్ కాఫ్ ఉంది,
ఇది హై క్వాలిటీ సాహివాల్ అండి.
హై క్వాలిటీ సాహివాల్. ఓకే, చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే బాగుంది.
ఇది ఇంకా కొంచెం ఇప్పుడే జర్నీ చేసి వచ్చాయండి.
జర్నీ వచ్చాయి ఈరోజు ఉదయమే వచ్చాయి మనకి. రాజస్థాన్ నుంచి అయితే లోడ్ దిగింది ఈరోజు ఉదయమే. మొత్తం అయితే మనకి సార్ milk కెపాసిటీ ఎంత సార్ అందాజ ఇది?
ఇది 7 లీటర్స్ అండి per time.
7 litres. Okay, per time వచ్చేసి 7 లీటర్ పాలు ఇచ్చే ఆవు ఇది, చూసుకోవచ్చు మీరు.
ఇది ఆల్రెడీ మనం అక్కడ అన్నీ చెక్ చేసి తీసుకున్నాం.
ఓకే, అక్కడ చెక్ చేసుకున్న తర్వాత నేను తీసుకున్నామని కూడా చెప్తున్నారు మనకి. దీని కింద దూడ కూడా ఉంది, మీరు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సార్ ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది? 15 రోజులు అవుతుందా డెలివరీ?
ఇది 20 రోజులండి.
20 రోజులు అవుతుంది డెలివరీ. ఓకే, 20 డేస్ అయితే అవుతుంది. ఫీమేల్ కాఫా సార్, మేల్ కాఫా sir? Male కాఫ్ ఉంది దీని కింద అయితే.
Male calf అండి.
పర్ టైం అయితే మనకి ఎన్ని లీటర్ల పాలు సార్?
7 లీటర్స్ అండి.
7 లీటర్స్ అయితే పర్ టైం అయితే 7 లీటర్ పాలు ఇచ్చే ఆవు ఇది మనకి, చూసుకోవచ్చు.
ఇంకా జర్నీ చేసి వచ్చాయి కాబట్టి ఇప్పుడు కొంచెం 2 రోజులు 3 రోజులు ఇంకా milk రావడానికి పడుతుంది.
అవును, milk లో వస్తున్నాయి. ఓకే సార్, ఇప్పుడు రాగానే మనకి ఎన్ని లీటర్ పాలు ఇచ్చేసారు అందాదా మామూలుగా? ఇప్పుడు తీసారా?
ఇవాళ మార్నింగ్ తీసామండి, ఈవినింగ్ ఇంకా తీయాలి.
మార్నింగ్ తీసారు, రాగానే తీసారు, ఈవినింగ్ ఇంకా తీయాలి. ఓకే,
మార్నింగ్ అరౌండ్ 4, 3:30, 3.5 అట్లా వచ్చింది.
3.5 4 అట్లా వచ్చేసినాయి. ఓకే, ఒక 2-3 డేస్ మన దగ్గర అయితే ఇంకా సెట్ అయిపోతుంది, సెట్ అవుతాయి కాబట్టి.
సెట్ అయిపోతాయి.
ఇదైతే 5 నెంబర్ కదా సార్ ఇది?
అవునండి.
ఐదో నెంబర్ కవ్ ఇది. సార్ బ్రీడ్ ఒకసారి చెప్పరా దీన్ని?
ఇది సాహివాల్ అండి.
సాహివాల్. ఓకే
సాహివాల్ ఇది పూటకి 6, 6.5 లీటర్ల కెపాసిటీ అండి.
ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది?
ఇది 8 రోజులండి డెలివరీ.
8 రోజులు అవుతుంది. ఓకే, దూడ ఉందా సార్ దీని కింద?
ఉందండి.
ఆడదూడ మగ దూడ ఉందా సార్ దీని కింద?
అది మేల్ కాఫ్ అండి.
మేల్ కాఫ్ ఉంది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్లు పాలు ఇచ్చింది సార్ మార్నింగ్ అయితే?
ఇవాళ మార్నింగ్ ఇది 4, 4.5 ఇచ్చిందండి.
4.5 ఇచ్చింది. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే రాజస్థాన్ నుంచి దిగిన ఆవులు ఉన్నాయి. సాహివాల్, తార్పార్కర్, రాటి ఆవులు బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే మనకి ఇక్కడ సేల్కు ఉన్నాయండి. పటాన్ చెరువు దగ్గర ఉన్నా. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఈరోజు మార్నింగే వచ్చాయి కాబట్టి కొంచెం అయితే కాళ్ళు నొప్పులు ఉంటాయి వాటికి. 6th number కవ్వండి ఇది. సార్ ఇది దీని బ్రీడ్ ఒకసారి.
ఇది రాటి గదిరి అండి.
రాటి గదిరి. ఓకే సార్, ఇది ప్రెగ్నెంటా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి, ప్రెగ్నెంట్, 6th month pregnant అండి ఇప్పుడు.
రెండో ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, 6th month ప్రెగ్నెంట్తో ఉంది.
యా,
ఓకే, చూడ్డానికి అయితే బాగుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది. సార్ మీ డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తారు సార్ అందాదా?
ఇది 6, 6.5 వస్తుందండి.
6, 6.5. ఇదైతే 6 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవండి, చూసుకోవచ్చు మీరు. సార్ డెలివరీ అయితే మనకి పాల కెపాసిటీ ఎంత సార్ ఇది అందాదా?
ఇది 6 వరకు ఇస్తుందండి పర్ టైం.
6 వరకు పర్ టైం వచ్చేసి 6 లీటర్ల పాలు ఇచ్చేది. ఇప్పుడైతే 6 నెలల చూడుతూ ఉంది. అన్ని రేట్లు కూడా చెప్తాము, అడుగుతానైతే నేనైతే. ఇంకోటి 7th number కదా సార్ ఇది?
అవునండి,
7th number ఆవు అయితే తీసుకొస్తున్నా. ఇది కూడా ప్రెగ్నెంట్తోది.
అవును.
సార్ ఎన్ని నెలల చూడుతూ ఉంది ఇది?
ఇది 6th month అండి ఇప్పుడు, 7th మంత్లోకి వచ్చేస్తుంది.
6 మంత్. ఓకే, రెండు కూడా ఓకే, రెండు కూడా మనకి ప్రెగ్నెంట్ ఆవులు. ఒక 5 అయితే డెలివరీ అయిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ పటాన్ చెరువులో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం చూసుకోవచ్చు. సార్ ఇది డెలివరీ అయితే పాల కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఇది 7 litres per time expect చేస్తున్నాం అండి ఈసారి.
ఓకే
ఫస్ట్ లాక్టేషనే 7 లీటర్స్. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి, First lactation.
ఓకే, ఇది సార్ ఇప్పుడు సెకండ్ ఫస్ట్ ఏనా ఇది? First lactation. Okay, first lactation ఇప్పుడైతే 7 లీటర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
yeah,
6 మంత్స్ అయితే ప్రెగ్నెంట్తో ఉంది ఇది ఆవు వచ్చేసి, చూసుకోవచ్చు దీని క్వాలిటీ. ఇది కూడా రాజస్థాన్ నుంచి, అన్ని కూడా రాజస్థాన్ నుంచేనా సార్?
అవునండి, అన్నీ రాజస్థాన్ నుంచి వచ్చాయండి.
ఓకే, అన్ని కూడా రాజస్థాన్ నుంచి వచ్చిన ఆవులు అయితే సేల్కు ఉన్నాయండి మనకి ఇక్కడ చూసుకోండి. 5 అయితే డెలివరీ అయిన ఆవులు ఉన్నాయి, పాలిచ్చే ఆవులు ఉన్నాయి, దూడలు ఉన్నాయి. 5 కూడా 5 దూడలు ఉన్నాయి. అట్లాగే 2 అయితే ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు ఉన్నాయండి. 6 నెలలు పైన ఒకటి, 7 నెలల, 6 నెలల సూడితో ఒకటి, 7 నెలల సూడితో ఒకటి. 7 నెలలకైతే ఎంటర్ అవుతుందని చెప్పారు మనకి. 2 అయితే ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు, 5 అయితే మిల్కింగ్ ఇచ్చే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. వాటి రేట్ల విషయం కూడా అడుగుతాను, మీరైతే వీడియో అయితే చూడండి. ఇక్కడ కనబడుతున్నాయి కదా, మొత్తం అయితే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. బాంధవయ్య, ఇక్కడ 7 ఆవులతో పాటు ఒక గేదె కూడా ఉందండి. గేదె కూడా అమ్మకానికి ఉంది. సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి, థర్డ్ లాక్టేషన్లో ఉంది.
murra బ్రీడ్కి సంబంధించిన. ఓకే, మూడో ఈతలో.
ఇంకా ఎండడానికి మనకి 4-5 రోజులు టైం ఉంది.
ఓకే, 4 to 5 days time ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
అడ్డర్ చూడండి ఒకసారి. అండ్ గేదె కూడా చాలా హెవీ అండి.
Heavy size.
Yeah, ఇప్పుడే కొంచెం రావడం వల్ల ఇంకా యాక్చువల్గా అక్కడ చూస్తే ఇంకా బాగా హెవీ గేదె.
Okay, heavy. Okay,
ఈ ట్రావెలింగ్లో కొంచెం నలిగింది.
ఎంత సార్ ఇప్పుడు పాల కెపాసిటీ ఎంత ఉంటుంది సార్ అందాదా?
పూటకి 8 లీటర్లు అండి మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది.
8 రూపాయలు. ఓకే, రుకో భయ్య, రుకో. పూటకైతే 8 లీటర్ పాలు ఎక్స్పెక్ట్ చేస్తారు.
యా,
ఇంకొక 4 to 5 days అయితే టైం ఉంది, చూసుకోవచ్చు.
మనం ఇది ఇప్పుడు ప్రజెంట్ జనాలకి ఒకసారి మన గేదెలు ఎలా ఉంటాయి ఏంటి అనేది.
ఓకే, ఇలాంటి క్వాలిటీ గల గేదెలు కూడా మన ఫామ్లో ఉంటాయని చూపిస్తున్నారు.
యా,
ఓకే, చూసుకోవచ్చు. ఇలాంటి గేదెలు కావాలంటే కూడా అన్న దగ్గర అయితే కొనుగోలు చేయొచ్చు. సార్ డెలివరీకి అయితే ఒక 4 to 5 days time ఉందా సార్? ఇది 4 to 5 days time ఉంది గేదె.
అవునండి.
ఇలాంటి గేదెలు కూడా అన్న ఫామ్లో అయితే ఉంటాయండి. మీకు కావాలంటే కూడా వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. అట్లాగే వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
సార్ ఇది పాల కెపాసిటీ డెలివరీ అయితే sir per
8 litres per time అండి.
time అయితే 8 లీటర్ పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
యా, మనం గ్యారంటీ ఇచ్చేది.
ఓకే,
యాక్చువల్గా ఇది లాస్ట్ టైమే అక్కడ 8 లీటర్స్ ఇచ్చింది అన్నది.
8 లీటర్స్ ఇచ్చింది.
యా, సో ఇది లాంగ్ టర్మ్ మిల్కర్ అండి.
ఓకే ఓకే. ఎన్ని మంత్స్ ఇస్తారు సార్ అందాదా?
జనరల్గా అందాజా 8వ నెల కట్టిన తర్వాత 7 నెలలు 8 నెలలు కూడా ఇవి పాలిస్తున్నాయండి.
పాలు ఇస్తున్నాయా? ఓకే.
యా, అవునండి.
మీరు అక్కడ చూసి తెచ్చారు కదా సార్? ఓకే. ఇలాంటి బ్రీడ్ అయితే అక్కడ దొరుకుతుందని చెప్పేసి ఇక్కడికి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కూడా మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా అక్కడి నుంచి అయితే తెప్పిస్తారు వీళ్ళు. మొత్తం ఆవులు కావాలంటే గేదెలు కావాలంటే కూడా వీళ్ళైతే మనకైతే ఇక్కడ hyderabad లో అయితే hyderabad దగ్గర పటాన్ చెరువుల దగ్గర వీళ్ళ ఫామ్ ఉంది. వీళ్ళ ఫామ్లో అయితే అవైలబుల్లో ఉంటాయి ఎనీ టైం కూడా. సార్ మళ్ళీ నెక్స్ట్ లోడ్ ఎప్పుడు వస్తుంది సార్? నెక్స్ట్ అందాదా రైతులు
ఇప్పుడు ప్రజెంట్ వర్షాల వల్ల కొంచెం లోడ్స్ లేట్ అవుతున్నాయండి.
లేట్ అవుతున్నాయి. ఓకే
ఇది యాక్చువల్లీ మనకి ఆగస్ట్ లాస్ట్ వీక్లో రావాల్సిన లోడ్ ఇప్పుడు వచ్చింది.
ఓకే
బట్ ఎవ్రీ మంత్ మనం 1 or 2 loads అయితే కంపల్సరీగా వస్తాయి hyderabad.
వస్తుంటాయి. ఓకే, ఎవ్రీ టైం కూడా 1-2 లోడ్స్ అయితే ఇక్కడ దిగుతుంటాయి.
యా,
మీకు ఆవులు కావాలన్నా గేదెలు కావాలన్నా కూడా వీళ్ళైతే ఇక్కడ సప్లై చేస్తుంటారు. ఇక్కడ ఫామ్లో ఉంది hf బ్రీడ్ కూడా అవైలబుల్ ఉంటుంది.
hf కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. But above 20 litres milk capacity హెచ్ఎఫ్లే మనం ఇక్కడికి తీసుకురాగలుగుతాం.
Okay, high quality high మిల్కర్సే ఉంటాయని చెప్తున్నారు అన్న అయితే hf వరకు.
high quality ఉంటుంది hf వరకు.
ఓకే, బఫెలోస్ అయితే ఇలాంటి క్వాలిటీ కూడా మీరు తెప్పిస్తారా సార్?
అవునండి, బఫలోస్ మీకు around 7 litres per time, 8 litres per time మన దగ్గర రెగ్యులర్గా దొరుకుతాయి.
బఫెలోస్ రెగ్యులర్గా దొరుకుతాయి. ఓకే, చూసుకోవచ్చు.
యా,
మీకు ఇలాంటి ఆవులు కానీ గేదెలు కానీ కావాలన్నా కూడా అన్న అయితే తెప్పిస్తున్నాడు. నెలకు ఒక 2 లోడ్స్ 3 లోడ్స్ అయితే ఇక్కడ దిగుతుంటాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఫామ్ విజిట్ కూడా చేయొచ్చండి. సార్ ఒక్కసారి మన దగ్గర ఇప్పుడు ఉన్న ఆవులు గేదె డీటెయిల్స్ ఒకసారి, రేట్లు ఒకసారి చెప్పండి సార్. రేట్లు మన దగ్గర ఎంత నుంచి ఎంత ఉంది
ఇది మన దగ్గర అరౌండ్ 60,000 నుంచి 1,20,000 వరకు కూడా ఉన్నాయండి ఆవులు.
ఇప్పుడు ఆవులు? ఓకే, గేదె కూడా స్టార్టింగ్ ప్రైస్.
గేదె మాత్రం స్టార్టింగ్ 120 నుంచి 150 వరకు ఉంటాయండి.
ఓకే, గేదెల విషయానికి వస్తే 120 నుంచి 150 వరకు ఉంటాయి. అట్లాగే ఆవుల విషయానికి వస్తే 60,000 నుంచి 120 వరకు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రేట్లు గేదె ఆవులు గేదె చూస్తారు కదా, డీటెయిల్స్ అయితే ఇట్లా ఉన్నాయంటే రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి. సార్ రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు కదా? మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చండి, ఫిక్స్ ఏం కాదు.
రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకైతే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. సార్ ఒకసారి మీ కాంటాక్ట్ నెంబరు, మీ పేరు, మన అడ్రస్, మీ పేరు ఇట్లా ఒకసారి చెప్పండి.
యా, నా పేరు బాబ్జీ వెంకటేష్ అండి.
Okay sir.
నేను కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9666298087.
ఓకే,
మనది గనాపూర్ విలేజ్ అండి, పార్టీ పటాన్ చెరువు దగ్గర.
పటాన్ చెరువు దగ్గర గనాపూర్ విలేజ్.
అవునండి,
ఓకే సార్, ఈ ఫామ్కి వస్తే రైతులు అయితే ఇక్కడ పాలు చూసుకొని తీసుకోవచ్చు కదా సార్?
అవునండి.
ఓకే,
వాళ్ళు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చూసుకుని తీసుకోవచ్చు.
చూసుకొని తీసుకోవచ్చు.
ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే డాక్టర్స్ని కానీ లేకపోతే ఎవరైనా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ని కానీ తెచ్చుకుని చూపించుకోవచ్చు.
ఫార్మర్ని తెచ్చుకొని తీసుకోవచ్చు. ఓకే, మీకు ఎవరికైనా ఆవులు కానీ గేదెలు కానీ కావాలనుకున్నా కూడా మీకైతే కాంటాక్ట్ కావచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆవులు గేదెలు అయితే సేల్కున్నాయండి. రెండు ప్రెగ్నెంట్ ఆవులు, అట్లాగే 5 డెలివరీ అయిన ఆవులు, మిల్కింగ్ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి.
అవునండి.
ఒక గేదె కూడా ఇంకొక 4 to 5 డేస్లో డెలివరీ అయ్యే గేదె కూడా సేల్కుందండి. రేట్ల విషయానికి వస్తే 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి గేదెల విషయానికి వస్తే. అట్లాగే ఆవుల విషయానికి వస్తే 60,000 నుంచి అయితే 1,20,000 వరకు ఉన్నాయని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.